అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. మదురై తర్వాత ఇక్కడ శ్రీవల్లి పుత్తూరుకి అయితే వచ్చాము. మదురైలో దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మనము రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి తర్వాత రోజు ఇది ఇవాళే మేము రిటర్న్ అయిపోతున్నాము. మాకు ఇక్కడి నుంచే ట్రైన్ అండి, అందుకనేసి టెన్ థర్టీకి అంతా ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాము మేము. ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే ఎక్కువగా తులసి మాలలు అవి అమ్ముతున్నారు. తామర పూమాలలు, గులాబీ పూమాలలు అవి గుడి సరౌండింగ్స్లో కాకుండా అదే గుడి లోపలగానే అమ్ముతున్నారు ఇవి. మేము ఇప్పుడు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇదంతా గుడి ఆవరణమేను. చాలా పెద్ద గుడి ఇది, చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల. మనం ఓపికగా తిరగాలంతే. అమ్మవారి పేరు వచ్చేసి గోదాదేవి అంట. అంటే ఇక్కడ మనకి ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి గోదాదేవి పాసురాలు జరుగుతాయి కదా, ఆ అమ్మవారు ఇక్కడ ఫేమస్ అంట. ఊరి పేరు వచ్చేసి శ్రీవల్లి పుత్తూరు. మనం రావాలనుకుంటే ట్రైన్లు అవి మనకి ఉన్నాయి, ట్రైన్లు అవి ఇక్కడ ఆగుతాయి. ట్రైన్ స్టేషన్ ఉంది. బస్ స్టేషన్ అయితే మదురై నుంచి ఇక్కడికి రావాలి. మేము నెల్లూరు నుంచి వచ్చాం కాబట్టి మేము నెల్లూరు నుంచి ట్రైన్ మాకు దొరకలేదు. చెన్నై నుంచి బుక్ చేసుకొని చెన్నై నుంచి వచ్చాము. మామూలుగా నెల్లూరు నుంచి అయితే కూడా ట్రైన్స్ అవి ఉంటాయంట. తిరుచి నెల్లూరు ట్రైన్ ఉంటుందంట. దానికి బుక్ చేసుకుంటే ఇవన్నీ మనం కవర్ చేసేయచ్చు చూసి. ఇంక ఇక్కడి నుంచి ఇట్లా లోపలికి వెళ్ళిన తర్వాత లో ఇంకా గర్భగుడి అయితే ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదండి. ఇదంతా ప్రాంగణం మాత్రమే. గుడి ప్రాంగణంలోనే ఉన్నాయండి షాప్స్ అవి. ఇక్కడ ఎక్కువ పాల్కోవా అది ఫేమస్ లాగుంది, ఎక్కువ పాల్కోవా షాప్సే ఉన్నాయి. అయితే శుక్రవారం కాబట్టి జనాలు కూడా పర్లేదు, బాగానే ఉన్నారు. బాగుందండి గుడి అయితే, చాలా పెద్ద గుడి. లోపల లోపల చాలా గుళ్ళు ఉన్నాయి. గుడి లోపలనే చాలా చాలా గుళ్ళు ఉన్నాయి. మనం ఓపికగా తిరగాలి. అయితే చూడాల్సింది పైన అది ఆర్చ్ అండి, ఎంత బాగుందో కదా అసలు. అప్పట్లో ఇంత ఇంత పెద్ద ఆర్చ్లు, ఈ స్తంభాలు అసలు ఎట్లా నిలబెట్టారు అనేది చాలా బాగుంది. కార్వింగ్స్ కానీ అక్కడే చెక్కారు కదా అవి, ఎంత అందంగా చెక్కారో వాటిపైన బొమ్మలు, కార్వింగ్స్ అవి. ఎక్కువ పెయింటింగ్స్ ఉన్నాయి, పెయింటింగ్స్ ఎక్కువ వేసున్నారు సైడ్ వాల్స్ కానీ టాప్కి కానీ. కింద ఫ్లోర్లో కూడా ముగ్గులు అవి ఎక్కువగా వేసున్నారు. ఒకటి క్లియర్గా ఉన్నాయి, క్లారిటీ డీటెయిల్డ్గా వేసున్నారు పెయింటింగ్స్ అవి. ఇట్లాంటివి నేను అజంతా వెళ్ళినప్పుడు అజంతాలో కూడా ఎక్కువగా చూశాను ఇట్లాంటి పెయింటింగ్స్ అయితే. మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను, చాలా బాగుంది. ఇక్కడి నుంచి గర్భగుడి ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం వచ్చిందంతా సరౌండింగ్స్ మాత్రమే. ఇది ఎంట్రన్స్ ఇక్కడి నుంచి.
అయితే కెమెరా అవి తీసుకెళ్ళొచ్చు అన్నారు, కానీ డైరెక్ట్గా వాళ్ళు చూసేటప్పుడు మనం ఏదైనా వీడియో అట్లా తీస్తే వాళ్ళ లాంగ్వేజ్లో వద్దని అయితే చెప్పారు వాళ్ళు. వాళ్ళు చూడకుండా అయితే తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది స్టార్టింగ్. ఇక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్తే అమ్మవారు పైన పెయింటింగ్స్ అని చెప్పాను కదా, ఇక్కడి నుంచి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం. ఇది దాటుకుని లోపలికి వెళ్తే అమ్మవారి గుడి. సైడ్ వాల్స్కి అమ్మవారి చరిత్రని ఇట్లా వేసున్నారండి, వాళ్ళ లాంగ్వేజ్లో రాసున్నారు, పెయింటింగ్స్ రూపంలో కూడా వేసున్నారు. అంటే మనకి అమ్మవారి కథ అర్థమవుతుంది చూస్తే, ఇది అమ్మవారి కథ అని. పైన పెయింటింగ్స్ అవి చాలా బాగున్నాయి కదా, చాలా పెద్ద పెద్దగా పెయింటింగ్స్ వేస్తున్నారు. చాలా బాగుంది అసలు గుడి అయితే, ఖచ్చితంగా చూడాల్సింది. లాంగ్వేజ్ ప్రాబ్లం ఏం లేదు, మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది. మనం తిరిగి చెప్పలేకపోయినా వాళ్ళు చెప్పేది మనం అర్థం చేసుకోగలుగుతాము. ఇవి ఆ స్తంభాల మీద ఉండే బొమ్మలు, ఎంతెంత పెద్ద బొమ్మలు చెక్కారో మరి అప్పట్లో. ఇది ఈ గుడికి మాత్రం చాలా ఇయర్సే ఉండి ఉంటుంది, చాలా పెద్ద గుడి, చాలా బాగుంది అయితే గుడి మాత్రం. అమ్మవారు గోదాదేవి అమ్మవారు, ఊరి పేరు శ్రీవిల్లిపుత్తూరు. చాలా బాగుందండి. ఇక్కడ ఇది వచ్చేసి అమ్మవారికి అద్దాల మండపం. మా సైడ్ అయితే నెల్లూరు రాజరాజేశ్వరి గుడిలో కాదు కాదు జొన్నవాడలో చూశాను నేను, కామాక్షమ్మకి అద్దాల మండపం అయితే ఉంది. తర్వాత ఇక్కడ కూడా ఉంది, బాగుంది, చాలా పెద్దదే ఇది కూడా అద్దాల మండపం, బాగా అనిపించింది. అమ్మవారు విగ్రహం ఏం లేదు కానీ ఫోటో పెట్టున్నారు. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత చాలా టెంపుల్స్ ఉన్నాయండి. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్, నటరాజస్వామి టెంపుల్, అట్లా చాలా ఉన్నాయి. అయితే గుడి సరౌండింగ్స్లోనే, బయటికి ఏం వెళ్ళి మళ్ళీ వేరే గుడిలోకి వెళ్ళాల్సిన పని లేదు, గుడి సరౌండింగ్స్లోనే కాబట్టి అక్కడక్కడే తిరిగి చూడొచ్చు. మాకు ఎట్లాగో ఫోర్ థర్టీకి ట్రైను, మేము ముందుగానే వెళ్ళాము కాబట్టి మొత్తం అన్నీ తిరిగి చూసి తర్వాత అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. కింద పెయింటింగ్స్ కానీ, పైన పెయింటింగ్స్ కానీ, గాలిగోపురం కానీ, ధ్వజస్తంభాలు కానీ బాగున్నాయి. పాండ్ రంగనాథ స్వామి ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, నటరాజస్వామి. ఇంకా రెండు టెంపుల్స్కి వెళ్ళాము, వాళ్ళ పేర్లు తెలియలేదు నాకు, అంటే అది ఓన్లీ వాళ్ళ లాంగ్వేజ్లోనే రాసున్నారు, అది అందుకని తెలియలేదు.
ఇంక ఇక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత గుళ్ళో పెద్ద పెద్ద పనస చెట్లు ఉన్నాయండి. కాయలు కూడా పనసకాయలు బాగా ఏలబడి ఉన్నాయి. అయితే అందవు, చాలా పెద్ద పనస చెట్టు అయిపోయింది అది. ఇంక ఇక్కడ మంచినీళ్ళకి అది పెట్టారు. భలే ఎండగా ఉంది బాగా, అసలు అలసట అనిపించింది అదంతా తిరుగుతున్నాం కదా ఎండకి. మరి ఈ మంత్లో కూడా అసలు ఎంత ఎండలో ఉన్నాయి. ఇంకా నీళ్ళు అయితే చాలా బాగున్నాయి, చల్లగా, మామూలు ట్యాప్ వాటర్ ఇలా ఉన్నాయి, బాగున్నాయి అవి. చూసారా పనసకాయలు. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత దర్శనం అది చేసుకుని వచ్చిన తర్వాత దర్శనం అయితే బాగా అయింది. ఇటు సైడ్ ఏదో ఉందనుకునేసి అయితే వెళ్ళాము, కానీ చివరి కొనకు వెళ్ళి చూస్తే అది బజారు, అక్కడేం లేదు. ఓన్లీ ఇదంతా షాపింగ్స్ మాత్రమే, అన్ని చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు, స్టిక్కర్స్, బ్యాంగిల్స్ అట్లాంటివి ఉన్నాయి. ఇంకా అక్కడ ఏం లేదని మళ్ళీ లోపలికి వచ్చి ఇంకొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ టెంపుల్స్ ఉన్నాయి అక్కడి నుంచి. అక్కడ భోజనం కూడా పెడతారంటండి, ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ పెడతారంట. అందరూ కూర్చొని ఉంటే మేము దేనికో అనుకున్నామంటే మనకు తెలియదు కదా, లేదంటే ప్రసాదం కింద తల కొంచెమైనా తీసుకొని ఉండేవాళ్ళమి. ఏదైనా అక్కడ ఏదైనా భజన చేస్తారేమో అనుకున్నాం, కానీ భోజనం కోసం అంట కూర్చొని ఉన్నారు. తాటికాయలు ఉన్నాయండి ఇక్కడ. మరి ఈ సీజన్లో వస్తాయేమో అటు సైడ్ తెలీదు. మన సైడ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ సీజన్ అయిపోయింది కదా, అటు సైడ్ అయితే బండ్ల మీద పెట్టి ఉన్నారు, చాలా ఏరియాలలో కనిపించాయి. ఇంకా అక్కడ చివరి కొనాకు వెళ్తే అదంతా బజార్, అక్కడ ఏం లేదనేసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము అక్కడి నుంచి. రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ముందుకు వచ్చి లోపలికి వెళ్తే ఆ అమ్మవారు పుట్టిన ప్లేస్ అంట అది, ఆ గుడి. మామూలుగా మనకి ఇప్పుడు వెంకటేశ్వర్ల స్వామికి, శివయ్యకి నంది అట్లా అట్లా ముందు పక్క ఉంటారు కదా, ఇక్కడ అమ్మవారికి మాత్రం తులసి కోట ఉంది, బాగుంది. అమ్మవారు కూడా చాలా బాగున్నారు, ముద్దుగా చిన్న విగ్రహం బాగుంది. దర్శనం అది చేసుకున్న తర్వాత అక్కడ అయ్యవారు పూజ అది బాగా చేశారు. అట్లాగే మాకు బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు వాళ్ళు. సైజు చిన్న సైజు అయినా జాగ్రత్తగా అయితే వీటిని ఇంటికి తీసుకెళ్ళాలని నేను హ్యాండ్ బ్యాగ్లో భద్రంగా ప్యాక్ చేసుకున్నాను. మీకు కూడా అమ్మవారిని చూపిస్తాను నేను ఇప్పుడు నాతో పాటు. చూస్తే వీడియో తీయొద్దని అంటారు కానీ నేను వాళ్ళు చూడకుండా అయితే తీశాను. నాతో పాటు అమ్మవారు మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ అమ్మవారి దర్శనం అయితే బాగా మంచిగా జరిగింది. అమ్మ పుట్టిన ప్లేస్ అంట ఇది, అంటే పుట్టిల్లు పుట్టిల్లు.
ఇంకా అట్లా పూజ అంతా చేయించుకున్న తర్వాత కొంచెం సేపు అయితే అక్కడే రిలాక్స్ అయ్యాము. అంటే బాగా తిరిగాం కదా, అలా కొంచెం అలసటగా అనిపించేసరికి అందరం కూర్చున్నాం అక్కడే. అంటే ట్రావెల్స్గా కూడా టూరిజంగా కూడా వస్తున్నారు జనాలు. బ్యాంగిల్స్ చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి, చెర్రెండు ఇచ్చారు. అవి చిన్నగా ఉన్నాయి కదా, మనకి సెట్ అవ్వలే అనేసి నేను భద్రంగా ప్యాక్ చేసుకొని ఇంటికి తీసుకొస్తాంలే అనుకున్నాను. కొంచెం సేపు అయితే కూర్చొనేసి అట్లా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా పక్కన టెంపుల్స్ ఉన్నాయి కదా చూడాలి అనేసి మళ్ళీ వెంటనే బయలుదేరాము. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అసలు విగ్రహం ఎంత పెద్ద విగ్రహమోనండి. మరి అక్కడే చెక్కినట్టున్నారు ఆ విగ్రహాన్ని, భలే ఉంది. ఒక్కసారిగా విగ్రహం చూసేసరికి ఒళ్ళు జల్లరిచ్చింది నాకైతే. ఏంటో అట్లా భయంగా అనిపించేసింది అంత పెద్ద విగ్రహం చూసేసరికి. ఇంకా తర్వాత ఇక్కడ నటరాజస్వామి అంట, ఇక్కడికి వచ్చాము. మళ్ళీ దీని తర్వాత వచ్చేసి రంగనాథ స్వామి. చాలా పెద్దదండి రంగనాథ స్వామి విగ్రహం అయితే. పడుకొని ఉంటాడు కదా, సైడ్ అమ్మిడి అమ్మవారు, పై సైడ్ కూడా అమ్మవార్లు అట్లా ఉంటారు కదా స్వామివారు మూర్తులు అందరూ, అట్లే ఉంది. చాలా బాగుంది. చాలా పెద్ద విగ్రహం. మరి అక్కడ లోపలే చెక్కినట్టున్నారు విగ్రహాన్ని, భలే బాగుంది అయితే. ఒక శ్రీరంగం ఒక్కటి మిస్ అయ్యాము. అంటే మేము టూ డేస్కే బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు మళ్ళీ రిటర్న్ ట్రైన్ వెంటనే ఉంది, అందుకని మేము శ్రీరంగం వెళ్ళలేదు. ఇది ఇప్పుడు మనం వెళ్ళిన స్వామి పేరు అనమాట. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ లోపల లోపలే ఉన్నాయండి గుళ్ళన్నీ, ఇంక బయటకు వచ్చే పని ఏం లేదు. తిరగాలి, ఓపికగా అయితే తిరగాలి. లక్ష్మీనరసింహస్వామి పెయింటింగ్స్ చూడండి ఇవి. అసలు సేమ్ గర్భగుడిలో విగ్రహం అయితే ఇట్లే ఉంది, అట్టే చెక్కున్నారు. ఒక్కసారిగా చూడ్డానే జలగొట్టేసింది ఒళ్ళైతే, అబ్బా అనిపించింది. ఈ సైడు వచ్చేసి ఇది నేను శనిసింగనాపూర్లో చూసినప్పుడు అక్కడ శనీశ్వర్ల వారి విగ్రహం ఇట్లే ఉంది. నేను ఇది చూసి అదే అనుకున్నాను, మరి అదో కాదో నాకు సరిగ్గా తెలీదు, నేనైతే అదే అని అనుకుంటున్నా. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇది ఇటు సైడు గాలిగోపురం, అమ్మవారి గుడి ముందు లేదు, పక్కగా ఉంది, కొంచెం సైడ్గా ఉండింది గోపురం అయితే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రంగనాథ స్వామి ఉన్నారు లోపల, అక్కడ తీయనివ్వలేదు. అంటే వాళ్ళు చూసి తీయొద్దనేసరికి నేను అక్కడితో ఆఫ్ చేసేసాను. పెయింటింగ్స్, ఫొటోస్ మాత్రం ఇట్లా పెద్ద పెద్దవి పెట్టేసి ఉన్నారు. అక్కడ గుడి హిస్టరీ మొత్తం గోడల మీద అయితే వాళ్ళ లాంగ్వేజ్లో రాసున్నారు, కానీ మనకి అర్థం కాదు కదా. బొమ్మలు అవి అయితే చూడొచ్చు, చూస్తే తెలుస్తుంది ఓ ఈ గుడి అమ్మవారి కథ, స్వామివారి కథ ఇది అని. ఇంక ఇట్లా పైకి వెళ్ళిన తర్వాత రంగనాథ స్వామి, ఇంకా అక్కడి నుంచి రంగనాథ స్వామిని దర్శనం చేసుకొనేసి మళ్ళీ కిందకు వచ్చేసాము. అయితే శ్రావణ శుక్రవారం ఒకే గుళ్ళో ఇంతమంది స్వామివార్లను దర్శనం చేసుకోవడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఈ శ్రీవల్లిపుత్తూరులో ఇట్లా గడిచింది మాకైతే. ఇంకా గుళ్ళో లోపల తీయనివ్వలేదు కాబట్టి నేను అదంతా ఏం తీయలేదు. కింద సైడ్ ఫ్లోర్కి పెయింటింగ్స్ అండి ఇవి, ఎక్కువ అటు సైడు ముగ్గులు అవి ఇట్లా వేసేటట్టున్నారు, కింద వేస్తున్నారు పెయింటింగ్స్తోనే పెద్ద పెద్ద వేస్తున్నారు. ఎంత విశాలంగా ఉన్నాయో అవి గుడి, అంటే గర్భగుడిలోకి వెళ్ళే ముందు పక్క ఉంటాయి కదా, చాలా పెద్ద పెద్ద విశాలంగానే ఉన్నాయి. పెద్ద పెద్ద ఇవి ఉన్నాయి స్తంభాలు, అంటే చెక్కున స్తంభాలు. ఇంక ఇక్కడ లో ఇక్కడ దాకా వెళ్ళాం కానీ లోపల నుంచి అయితే తీనివ్వలేదు. ఇంకా అందుకనేసి అక్కడితో స్టాప్ చేసి దర్శనం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇక్కడి నుంచి ఈ ఏరియా ఉందండి, బా ఎంత బాగుందో అసలు. ఇక్కడి నుంచి ఈ కాసేపు అయితే మాటలు రాలేదు, అట్లా నడుచుకుంటా చూసుకుంటానే వచ్చేసాను నేను ముందుకి. చాలా బాగుంది, ఎంత పెద్ద ఏరియానో మరి అసలు అది చూస్తుంటే ఆ స్తంభాలు కానీ అది కానీ చాలా బాగుంది. ఇంకట్లా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక టెంపుల్ ఉంది. ఇంక ఇట్లా దర్శనం అంతా అన్ని గుళ్ళు దర్శనం చేసుకున్న తర్వాత ఆంధ్ర మీల్స్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చి కొంచెం వెతకాలి అనుకున్నాము. అంటే మనం అడుగుతున్నాం కానీ అక్కడ వాళ్ళకి తెలియట్లేదు గుళ్ళో వాళ్ళకి. ఇంకా కొంచెం అటు బయటికి వెళ్ళి ఏమన్నా అడిగితే చెప్తారేమో. అట్లాగే రథం కూడా ఉంది, స్వామివారి రథం చాలా బాగుంది. గాలిగోపురానికి అటు ఇటు పిల్లర్స్ వేసి గోడలా కట్టున్నారు, ఏమైనా మళ్ళీ డ్యామేజ్ ఏమైనా రాకుండా ఉండడానికేమో అది బాగా కట్టున్నారు. ధ్వజస్తంభాలు అయితే చాలా ఉన్నాయి లోపల.
అంటే గుళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనేసి ప్రతి గుడి ముందు ధ్వజస్తంభం అయితే ఉంది. అట్లాగే గుళ్ళలో కుండలు పెట్టున్నారు. మరి కుండలతో ఏమన్నా అభిషేకం చేస్తారేమో, కుండలు కూడా ఒక సైడ్కి పెట్టేసున్నారు. ఇదైతే గాలిగోపురం, కింద పెయింటింగ్ అండి. ఇది ముగ్గు, ఎంత పెద్ద ముగ్గులో. మరి స్వామివారి పేరు తెలియలేదు కానీ నాకు. ఇక్కడ కూడా పూజ చేయించుకున్నాము. ప్రతి గుళ్ళో పూజ చేయించుకున్నామండి. ఒక దాదాపు ఏడెనిమిది గుళ్ళు ఒకే టెంపుల్లో. గాలిగోపురం కింద సైడ్ ఇది. ఇంకా సెక్యూరిటీ ఉంటారు కదా, అక్కడ ఒక అతను కూర్చో ఉన్నాడు. ఇంకా గాలిగోపురానికి అటు ఇటు ఇట్లా గోడలాగా కట్టున్నారు. ఇది అమ్మవారి రథమా, దగ్గరికి వెళ్ళనివ్వలేదు. అంటే చుట్టూ ఇనపవి పెట్టున్నారు. అది ఆ ఎండకి చెప్పులు లేవు, కొంచెం దగ్గరగా వెళ్ళి తీద్దామంటే కుదరలేదు. అందుకనేసి అక్కడ కొంచెం నీడగా ఉంటే చెట్టు కింద నుంచి తీశాను. ఆ రథం అయితే చాలా బాగుంది, చాలా పెద్ద రథము, ఎంత పెద్దదో. లాగే ఇవి మోకులు ఉంటాయి కదా, తాళ్ళే ఎంత పెద్ద ఎంతెంత ఉన్నాయో అసలు అవి. రథం కూడా చాలా బాగుంది అసలు. దా అదే పండగప్పుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయంట. ఇంక నేనైతే షాపింగ్ ఏం చేయలేదండి. ఇక్కడ కొంచెంగా పాలకోవా తీసుకున్నాను, ఎంత ఒక హండ్రెడ్ రూపీస్కి ఏమో తీసుకున్నాను అంతే. ఒక కుంకుమ తీసుకున్నాను. కుండలు అని చెప్పాను కదా, ఇట్లాగ పెట్టున్నారు. వెంకటేశ్వర్ల స్వామి విగ్రహం ఒకటి తీసుకున్నానండి. నాకెందుకో చూస్తూనే ఆ విగ్రహం బాగా నచ్చింది, తీసుకోవాలనిపించి అదొకటి తీసుకున్నాను అంతే. అవి మూడు తప్పితే ఇంకేం తీసుకోలేదు. అంటే మనకి ట్రావెలింగ్కి కష్టమైపోతుంది ఏం తీసుకున్నా, అందుకనేసి అయితే ఏం తీసుకోలేదు. ఎక్కువ ఇవే ఉన్నాయి ఆ షాప్స్లో, ఎక్కువ శాతం పాలకోవాలే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి షాపింగ్ చూసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆంధ్ర మీల్స్ ఎక్కడ దొరుకుతాయా అనేసి అయితే చూసాము. మనకి ఎక్కడ చూసినా అక్కడ నాన్ వెజ్ హోటల్సే కనిపిస్తుండేసరికి కొంచెం అటు నడిస్తే గుడి ముందు ఇట్లా పింగాణివి జాడీలు కప్పులు అవి పెట్టేస్తున్నారు. బాగున్నాయి, ఇవి కూడా వెరైటీ వెరైటీగా ఉన్నాయి. టూర్గా వచ్చిన వాళ్ళు అయితే చూస్తున్నారు, వెహికల్స్ తీసుకొని వచ్చిన వాళ్ళు అయితే బార్గింగ్ అది చేసి తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆంధ్ర మిల్స్ అనేది ఉంటుంది అక్కడ అని చెప్పారు. అంటే ఆంధ్ర మిల్స్ అని కాదు, వెజ్ వెజ్ భోజనం దొరుకుతుంది అని చెప్పారు. అక్కడికైతే వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. అంతకుముందు టూ డేస్ ముందు దిగాం కదా మనము, అప్పటి నుంచి నేను సరిగా ఫుడ్ తీసుకోలేదు, నాకు ఎందుకో తినబుద్ధి కాలేదు. కానీ ఈ హోటల్లో మాత్రం ఫుడ్ బాగా నచ్చింది. నేను మామూలుగా బయటికి వెళ్తే మీల్స్ అసలు ప్రిఫర్ చేయను, టిఫిన్ ఏదైనా తినేసి గమ్ముగైపోతాను. కానీ ఇక్కడ మాత్రం నేను భోంచేశాను. ఒక కర్రీ, ఒక పచ్చడి, కర్రీ, ఫ్రై కర్రీ ఒకటి, ఊరగాయ వేశారు, పప్పు, రసము, సాంబారు. కానీ వాళ్ళకి వాటి పేర్లు చెప్పడం తెలీదు. ఇంకా అప్పడం వేశారు, ఉప్పు మిరపకాయ వేశారు, పెరుగు, శుక్రవారం కదా పాయసం పెట్టారు. ఒక్కటి కూడా మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు. ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఆ కర్రీస్ వేసే అతనైతే ఆ కర్రీస్ది మా దగ్గర తీసుకొచ్చి పెట్టి మాకు చూపించాడు అనమాట, ఇది వేయాలా అది వేయాలా అని. మేము అవి వేయమని చెప్తే అవి వేసాడు అతను. ఫుడ్ అయితే చాలా బాగుండింది, నాకు బాగా నచ్చింది. అన్ని చోట్ల మనం ఫుడ్ అడ్జస్ట్ అవ్వలేము కదా, ఇక్కడ మాత్రం మంచిగా అనిపించింది. పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఇంకోటి ఏదో ఉల్లగడ్డ కూర ఏదో ఇచ్చాడు. అట్లాగే అరటికాయ తాళింపు. ప్రతి దాంట్లో కొబ్బరి ఎక్కువ ఉందండి. ఇది అరటికాయ తాళింపు. ఇంకేదో చిన్నగా ఊరగాయ ముక్క అది. మళ్ళీ అప్పడము, ఉప్పు మిరపకాయ, రైసు. మనం అడిగే అన్నీ ఉన్నాయి అక్కడ మనం అడిగేది, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు అది. అందుకని దగ్గరికి తీసుకొచ్చి చూపించి మనం వేయమంటే వేసాడు. పర్లేదు, ఫుడ్ అయితే బాగుంది. మొత్తానికి శ్రీవల్లి పుత్తూరులో అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగి భోజనం అది చేసిన తర్వాత మళ్ళీ మేము వన్ అండ్ హాఫ్ అవర్ ఇంకా టైం ఉంది, కానీ ఇంకా తిరిగే ఓపిక లేదనేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడే వెయిట్ చేయొచ్చులని. అక్కడ ఏమీ దొరకవండి, అంటే రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి దగ్గరే. ఇంకా అక్కడి నుంచేసి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడ వెయిట్ చేసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్కి అంతా ట్రైన్ వచ్చేసింది. ఇంకా రిటర్న్ అయిపోయాము. కానీ జర్నీ అయితే చాలా బాగా జరిగింది. మనం గుళ్ళో పిల్లల్ని చూసాం కదా, టూర్ వచ్చారు. అదే పిల్లలు రైల్వే స్టేషన్లో కూడా ఉన్నారు. వాళ్ళకి టూర్ తీసుకొచ్చారంట. పిల్లలు అసలు ఇంకా సరిగా అలివి కాకపోయేసరికి వాళ్ళని ఎక్కువసేపు ఉంచలేదు, తీసుకెళ్ళిపోయారు. ఇంత పిల్లల్ని వాళ్ళు ఎక్కడండి మేనేజ్ చేసేది? ఏమన్నా అలివవుతారా పిల్లకాయలు? అసలుకి గమ్ముగా ఉంటారా? స్టేషన్లో ముందుకి వెనక్కి పరిగిస్తూ ఉంటారు. ఇంకా పది నిమిషాలు నిలబెట్టేసి ఇంకంతే తీసుకెళ్ళిపోయారు వాళ్ళని. స్టేషన్ అయితే బాగుంది, కానీ పెద్ద స్టేషన్ అనేం కాదు, అంటే మదురై జంక్షన్ దగ్గరే కాబట్టి ఇది మామూలు నార్మల్ చిన్న స్టేషనే.
కానీ ఏమి షాప్స్ కూడా ఏం లేవండి. మనకి ఏమైనా కావాలన్నా మనము అదే కొంచెం టౌన్ దగ్గరే అక్కడి నుంచి తెచ్చుకోవాలనుకుంటా. స్టేషన్ అయితే బాగుంది నీట్గా. ఇంకా వర్క్స్ అవి జరుగుతున్నాయి, చేస్తూ ఉండారు పనులు అవన్నీ. అట్లాగే వీడియో ఎలా అనిపించింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని మీ అందరికీ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. స్టేషన్ అయితే చిన్నదైనా బాగుంది. కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి అక్కడ. స్టేషను ట్రైన్ వచ్చే టయానికి వచ్చేసారండి బాగానే జనాలు. ఇప్పుడు మేమంటే వెయిటింగ్ కొంచెం ముందు వెళ్ళాం కాబట్టి పెద్దగా ఎవరు లేరు. మామూలుగా అయితే ట్రైన్ వచ్చే టయానికి వచ్చేసారు బాగానే, ఫుల్గానే. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటాను.